ఎంత కటిక దరిద్రం అంటే అమ్మవారి పూజ చేశాక నైవేద్యం పెట్టడానికి ఇంట్లో అటుకులు కాదు, అటుకు కూడా లేదు, ఏమీ లేవు. ఒకరి దగ్గరికి వెళ్ళి ఆయన చెయ్యి చాపేవారు కాదు. అందుకని ఆయన మంచినీళ్లు తెచ్చి అక్కడ పెట్టి మంచినీళ్లు నైవేద్యం చేసేవారు అమ్మవారికి. అదే ఆయన తాగేవారు కాబట్టి మంచినీళ్లు నైవేద్యం పెట్టేవారు. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు భార్య. ఆయన ఇరవై ఏడు పర్యాయములు లలితా సహస్రనామ స్తోత్రంతో అమ్మవారిని పూజ చేసి కటిక దరిద్రంలో ఇరవై ఏడు పర్యాయములు మంచినీటిని లలితా అమ్మవారికి నైవేద్యం చేశారు. చేసి ఆయన ఇంకొకసారి లలితా సహస్రం చదవడానికి ఓపిక లేదు. అప్పటికే అన్నం తిని చాలా రోజులు అయిపోయింది. లలితా సహస్రం చదవబోయి మాదన్ను పడిపోయింది పూజామందిరంలో. పరదేవత నిజంగా వచ్చి కూర్చు కూర్చుని ఆయన తల ఎత్తి చేత్తో పట్టుకుని పాయసాన్నం తీసి ఆయన నోట్లో పెట్టి పసిబిడ్డకి.
డబ్బు రాగానే మనిషి మారిపోతాడు చూసుకుంటే మార్చక యోగ్యమవును. చిన్నప్పటి నుంచి డబ్బు కనుక లేకపోతే మధ్యలో ఏదైనా వ్యాపారం వల్ల దేని వల్ల కొంచెం కలిసి వచ్చేసి ఓ కోటి రూపాయలు వచ్చాయనుకోండి, ఇంక వెంటనే కాలు ఇలా ఉండదు, ఇంకా ఇలా ఊగుతూ ఉంటుంది. ఇక్కడ అంతవరకు బంధువులుగా ఉన్నవాళ్ళని చులకనగా చూస్తాడు ఖచ్చితంగా, తనను తాను దేవుడు అనుకుంటూ ఉంటాడట. ఇవన్నీ వచ్చే నష్టాలు. ఇవి మార్చక యోగ్యమవును. మనిషిని మార్చేస్తుంది డబ్బు. ఉన్నప్పుడు ఒకలా మాట్లాడతాడు, లేనప్పుడు ఒకలా మాట్లాడతాడు.
అమ్మవారి అభిషేకం ప్రారంభమైందనుకోండి, కామాక్షి అభిషేకం ఒక అద్భుతం. ఎందుకని అంటే మీకు అప్పటి వరకు ఒకలా కనపడుతుంది కామాక్షి. పసుపు నీళ్లు పోస్తారు ఆవిడ మీద. పసుపు నీళ్లు పొయ్యగానే నేను పరమ సత్యం చెప్తున్నా, రోమాంచితం అవుతుంది చూసేవాడికి. గాయత్రీ మంటపంలో కూర్చుని చూసే అదృష్టాన్ని పొందితే, అంటే దగ్గరగా గాయత్రీ మంటపంలో కూర్చుని చూస్తే మీరు పులకరించిపోతారు. ఎందుకో తెలుసా? పక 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 నవ్వడం స్పష్టంగా కనపడుతుంది, అప్పటి వరకు కనపడదు. పసుపు నీళ్లు పొయ్యగానే ఆవిడ పాతివ్రత్యం, సువాసినిత్వం, ఎర్రగా ఇంత నవ్వు నవ్వుతుంది. అసలు నేను మీతో ఒక సత్యం చెప్తున్నాను, ఆవిడ ఇప్పటికీ కళ్ళు తిప్పుతుంది. ఎందరో పెద్దలు ఆవిడ కళ్ళు తిప్పుతూ ఉండగా అనుభవించిన వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ తిప్పుతుంది ఆవిడ. రెండు గుడ్లు తిరుగుతాయి, తిరుగుతూ దర్శ